10% ఉంటేనే సంఘం పెట్టుకునే హక్కు ఉంటుంది, సంఘం రిజిస్ట్రేషన్ అవుతుంది, లేకపోతే సంఘం రిజిస్ట్రేషన్ అవ్వదు అని దుర్మార్గమైన నిబంధన తెచ్చారు. ఏడుగురు ఉంటేనే సంఘం పెట్టకుండా ప్రభుత్వాలు కార్మిక వర్గాన్ని అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయి, యాజమాన్యాలు అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయి. అటువంటిది 10% అనే నిబంధనని భవిష్యత్తులో కార్మికులు సంఘం పెట్టుకోకుండా నిరోధించడానికి ఈ దుర్మార్గమైనటువంటి కోర్టును తీసుకొచ్చారు. ఇది ఒకటి. రెండు, పని గంటల గురించి చెప్పారు మన నాయకులు. పోరాడి సాధించుకున్నది 8 గంటల పని. గతంలో 18 గంటలు, 22 గంటలు, 20 గంటలు గొడ్డు చాకరీ చేయాల్సి వచ్చేది. కార్మికులు ఫ్యాక్టరీల దగ్గరే పనిచేయాల్సి వచ్చేది. నిద్రాహారాలు ఉండే కాదు, కుటుంబ జీవితం ఉండేది కాదు, వాళ్ళ జీవితాలు అక్కడే గడిచిపోయాయి.
మధ్య మధ్యలో నువ్వు వీడియోలు తీస్తుండు జనాల్ని వీళ్ళని రీల్ తీయడానికి అర్థమైందా?
అటువంటిది పోరాడిన తర్వాత 8 గంటల పని వచ్చింది.
స్ట్రైట్గా తీ.
ఇప్పుడు ఆ 8 గంటల పనిని 12 గంటలు పని చేయాలంటున్నారు, 10 గంటలు పని చేయాలంటున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు హుకుం జారీ చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు గారు కూడా తలూపి ఆ 10 గంటల పనిని కేంద్ర కేబినెట్ లో ఆమోదించారు. అంటే 8 గంటలు పని చేయటమే కార్మిక వర్గానికి అనారోగ్యాలు, ఇబ్బందులతో కూడుకుంటే ఇప్పుడు దాన్ని 10 గంటలు, 12 గంటలు చేయాలంటున్నారు. ఇందాక గోపిమూర్తి గారు చెప్పారు, ఇప్పుడు ఇన్ఫోసిస్ సీఈఓనో లేకపోతే నారాయణమూర్తిలో లేకపోతే ఇంకొకళ్ళు ఏసీల్లో పనిచేసే పని కాదు కార్మికులు. కార్మికులు మండుటెండలో చేస్తారు, నడి వర్షంలో చేయాలి, చలిలో చేయాలి, బరువులు ఎత్తాలి, ఆరోగ్యాన్ని పణంగా పెట్టాలి, జీవితాన్ని పణంగా పెట్టాలి.
ఏంటి ఏంటంట పట్టుకో సార్.
అటువంటి పని అసలు 8 గంటల పనిని 6 గంటలుగా తగ్గించాల్సింది పోయి దాన్ని 10 గంటలు, 12 గంటలు అంటే చాలా అన్యాయమైనటువంటి విషయం.
హలో.
ఇక మూడోది ఏమిటి? ఈ రోజున పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు, కార్మిక చట్టాలు, అది పిఎఫ్ చట్టం కానీ, ఈఎస్ఐ చట్టం కానీ, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ కానీ, ఆఖరికి జర్నలిస్టుల సంక్షేమ చట్టం కానీ, ఈ చట్టాలన్నీ కూడా రద్దయిపోతున్నాయి. అలాగే బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులు, షాపుల్లో పనిచేసే కార్మికులు, అసంఘటితంగా పనిచేసే కార్మికులు, వీరందరి చట్టాలు కూడా ఈ లేబర్ కోడ్లతో రద్దయిపోతున్నాయి. అంటే పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం సమాధి చేస్తుంది. వాటికి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడాల్సి ఉంది. అలాగే ఈ సమ్మె దేనికోసం? ఈ రోజున దేశంలో ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ధరలు అరికడతామని నరేంద్ర మోడీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ధరలు అరికట్టలేదు సరికదా, ఈవేళ నిత్యావసర వస్తువులు, పెట్రోలు, డీజిల్, వంట గ్యాసు, ఎరువుల ధరలు, ఆఖరికి బ్రతకటానికి వేసుకునేటువంటి ఔషధాలు, ఈ ధరలన్నీ కూడా పెరిగిపోతున్నాయి. ఈ ధరలు అరికట్టాలి అని ఈ రోజు నేను సమ్మె చేస్తున్నాం.
కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలి. వాస్తవంగా 26,000 కూడా ఈ రోజున ఏ మూలకి సరిపోదు. ఈ 26,000 డిమాండ్ అనేది మనం 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. వాస్తవంగా డిమాండ్ ఇంకా పెరగాలి, కానీ మనం కార్మిక వర్గంగా 26,000 కనీసం అడుగుతున్నాం. కానీ ప్రభుత్వాలకి ఏమాత్రం కూడా కనువిప్పు కలగట్లేదు. అందుకే కనీస వేతనం 26,000 ఉండాలి అని ఈ సమ్మె ద్వారా డిమాండ్ చేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, దానికి అనుగుణంగా దాన్ని అమలు చేయాలి అని మనం కోరుతున్నాం. అలాగే ఈ రోజున రైతాంగం, మనకి తిండి పెట్టే రైతాంగం, వాళ్ళు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళు కూడా పోరాడుతున్నారు. అంచేత రైతాంగం యొక్క సమస్యల్ని పరిష్కరించాలి అని మనం పోరాడుతున్నాం. చూసాం, కోవిడ్ టైంలోనే వేలాది మంది, లక్షలాది మంది రైతాంగం ఢిల్లీ వీధుల్లోకి వచ్చి రోడ్డు మీద సంవత్సరం పాటు బైఠాయించి ఆ నల్ల చట్టాల్ని రద్దు చేయించుకున్నారు, మోడీ మెడలు వంచారు. ఆ విధంగానే మన కార్మిక వర్గం కూడా ఈ సమ్మెతోటి మన మీద, కార్మికుల మీద, ఉద్యోగ వర్గం మీద దాడి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మెడలు వంచాలి. దానికి మనందరం కూడా సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇంకా దేనికోసం ఈ రోజున అసంఘటిత కార్మికులు ఉన్నారు, బజార్ జట్టు హమాలీలు, గొడౌన్లో పనిచేసే హమాలీలు, రైస్ మిల్ కార్మికులు హమాలీలు. ఈ కార్మికులకి ఈ రోజుకి కూడా వారికి జీవితానికి చట్టబద్ధమైనటువంటి హక్కులు లేవు. CITU లాంటి బలమైన సంఘాలు ఉన్న చోట మాత్రం సాధించుకుంటున్నాం, సంఘాలు లేని చోట కనీసమైనటువంటి చట్టాలు కూడా అమలు కావట్లేదు. అందుకే ఈ అసంఘటిత కార్మికులకి చట్టం చేయాలి, వారికి పని భద్రత కల్పించాలి అని మనం పోరాడుతున్నాం. అలాగే ఈ రోజున స్కీమ్ కార్మికులు ఉన్నారు, అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, వివోఎల్ కానీ, వీరందరూ గొడ్డు చాకరీ చేస్తున్నారు. పేరుకేమో ఉద్యోగులు అంటున్నారు, కానీ వారికి ఇచ్చే వేతనం 10,000 15,000. ఆ జీతాలతో ఏం బ్రతుకుతారు? ఈవేళ మున్సిపల్ కార్మికులు ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, చాలీ చాలని వేతనాలతో జీవిస్తున్నారు. అంచేత వీరందరికీ కూడా వేతనాలు పెంచాలి, ఆ స్కీమ్ వర్కర్ల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి అని మనం కోరుతున్నాం. అలాగే ఈ రోజున దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, దేశానికి వన్నె తెచ్చినాయి, నవరత్నాల్లో ఉన్నాయి, ఈ దేశం యొక్క అభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డాయి. ఈ రోజున LIC కానీ, బ్యాంకులు కానీ, ఇతర వ్యవస్థలు కానీ, వాటిల్ని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా అమ్మేస్తుంది. ఇవన్నీ దేనికోసం? మోడీ గారికి మిత్రులైనటువంటి అదానీలకి, అంబానీలకి కట్టబెట్టడం కోసం ఈ రోజున LICని అమ్మేస్తున్నారు, బ్యాంకులను అమ్మేస్తున్నారు, గనులను అమ్మేస్తున్నారు, విమానాశ్రయాలను అమ్మేస్తున్నారు, పోర్టులను అమ్మేస్తున్నారు, ఆఖరికి రోడ్లను కూడా అమ్మేస్తున్నారు. వాళ్ళు కట్టాల్సినటువంటి లక్షల కోట్లు మాత్రం వసూలు చేయరు, కానీ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి రైతులకు మాత్రం సాయం చేయరు. ప్రాణం పోతున్న అసంఘటిత కార్మికుడిని పట్టించుకోరు.
దేశం కోసం ఎంతో శ్రమపడి కృషి చేస్తున్నటువంటి ఉద్యోగుల్ని, కార్మికుల యొక్క హక్కుల్ని పరిరక్షించరు, వాళ్ళ న్యాయమైనటువంటి కోరికల్ని పరిష్కరించరు. అందుకే ఈ రోజున ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవటానికి, దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతాంగం యొక్క సమస్యల్ని పరిష్కరించమని, అలాగే వ్యవసాయ రంగంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులు, ఆ వ్యవసాయ కార్మికులకు ఉపాధి పథకం ఎంతో కొంత మేలుగా ఉంది, ఆ పథకాన్ని కూడా రద్దు చేయాలని ఈ రోజున నరేంద్ర మోడీ ప్రభుత్వం కేటాయింపులు తగ్గించేస్తుంది, దాన్ని కుదించేస్తుంది. ఆ ఉపాధి హామీ పథకంలో మన కుటుంబాల నుంచి కూడా అనేక మంది పనిచేస్తున్నారు. ఆ పథకాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. అది కూడా ఈ రోజున సమ్మెలో ప్రధానమైనటువంటి కోరికగా ఉంది. అలాగే ఈ రోజున చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు లేవు, విద్యా సౌకర్యాలు కూడా లేవు. యువజనులు నిరుద్యోగంతో కొట్టుమిట్టాడుతున్నారు, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోతున్నాయి. అందుకు విద్యా సౌకర్యాలు కల్పించాలి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇవ్వాలి, వారికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అలాగే ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా వైద్య సౌకర్యాలు కల్పించాలి అని ఈ రోజున ఈ సమ్మె ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. చివరిగా ఈ సమ్మె మన న్యాయమైన హక్కుల్ని కాపాడుకోవడం కోసం జరుగుతున్న సమ్మె, పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని నిలబెట్టుకోవడం కోసం జరుగుతున్న సమ్మె, మన ప్రాణాలకి తెగించి మనం పోరాడినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని కాపాడుకోవడం కోసం జరుగుతున్న సమ్మె, మన జీవితాల కోసం, మన కుటుంబాల యొక్క జీవితాలు బాగుండటం కోసం, అలాగే ఈ రాష్ట్రం దేశం బాగుండటం కోసం కూడా ప్రయోజనాలు కూడా ఈ సమ్మెలో ఉన్నాయి. అందుకే ఈ సమ్మెలో పాల్గొన్న మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఒక్క మాట చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మొన్ననే గద్దె దిగిపోయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, దుర్మార్గం ఏమిటంటే కేంద్రంలో నరేంద్ర మోడీ కార్మికులకి, ఉద్యోగులకి, ప్రజలకి వ్యతిరేకమైన చట్టాల్ని, బిల్లుల్ని తీసుకొస్తా ఉంటే మీరు ముగ్గురు కూడా పార్లమెంటులో చేతులెత్తి ఆ బిల్లుల్ని బలపరుస్తున్నారు. అంటే మన ప్రయోజనాలకు వ్యతిరేకంగా నిలబడుతున్నారు. ఇక్కడికి వచ్చేమో మేము పేదల కోసం నిలబడుతున్నాం అంటున్నారు. మేడే వస్తే మేడే శుభాకాంక్షలు కూడా చెబుతున్నారు మనకి, మనల్ని అందరినీ పొగుడుతున్నారు. కానీ ఈ రోజున కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మనకి ద్రోహం చేస్తా ఉంటే, అన్యాయం చేస్తా ఉంటే వాటినన్నింటినీ కూడా ఈ మూడు ప్రధానమైనటువంటి పార్టీలు బలపరుస్తున్నాయి. అలాగే కూటమి ప్రభుత్వం సంవత్సరం పాలన అంటున్నారు, మన మీద భారాలు వేయటానికి రంగం సిద్ధం చేశారు. కరెంటు ఛార్జీలు చూస్తున్నాం, కరెంటు ఛార్జీలు పెరిగినాయా లేదా బాబు? పెరిగినాయి. రేపటి నుంచి స్మార్ట్ మీటర్లు పెడతారంట. ఏమిటి స్మార్ట్ మీటర్లు? ఈ స్మార్ట్ మీటర్ ఖరీదు 15,000 20,000 ఉంటుంది. ఈ ఖరీదుని మనమే భరించాలంట. ప్రతి నెల బిల్లులో ఆ మీటర్ ఖరీదు కూడా మనకి పడుతుంది. ఒకటి. రెండోది, మనం సెల్ ఫోన్లో ఛార్జింగ్ చేయించుకుంటున్నాం, బ్యాలెన్స్ చేయించుకుంటున్నాం. ఆ బ్యాలెన్స్ అయిపోయిన వెంటనే సెల్ ఏమవుతుంది?
మన ఫోన్లో బ్యాలెన్స్ అయిపోతే సెల్ ఏమవుతుంది? ఆగిపోతుంది. అలాగే రేపటి నుంచి మన కరెంటు కూడా ఆ బ్యాలెన్స్ ముందే కట్టాలి. ఆ బ్యాలెన్స్ అయిపోయిన వెంటనే తెల్లవారుజామునైనా, మిట్ట మధ్యాహ్నం అయినా, అర్ధరాత్రి అయినా మన ఇంట్లో కరెంటు కట్. ఇది రెండోది. మూడోది, ప్రొద్దుట ఛార్జ్ ఉంటుంది, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు, అర్ధరాత్రి ఒక రేటు ఉంటుంది. అంటే ఈ రూపంలో అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతితో చేసుకున్న ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని చంద్రబాబు గారు ఆ రోజునేమో ఈ ఒప్పందాలు రద్దు చేస్తామన్నారు, ఆ మీటర్లను పగలగొట్టండి అన్నారు. కానీ ఈ రోజున అదే ఒప్పందాన్ని అమలు చేసి అదే మీటర్లు పెట్టి ప్రజల మీద భారాలు వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఛార్జీలు పెంచుతున్నారు, పన్నులు పెంచుతున్నారు, మన సమస్యలు పట్టించుకోవట్లేదు, పరిష్కరించట్లేదు. అందుకే ఈ రోజున కేంద్రంలో ఉన్న మోడీ, ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారు మనకి నష్టం కలిగించే విధానాల్ని అవలంబిస్తున్నారు. వీటిని అర్థం చేసుకునే, మన హక్కులు కాపాడుకుంటూనే, మన జీవితాల్ని సంరక్షించుకుంటూనే, మన కుటుంబాల మేలు కోసం ప్రయత్నిస్తూనే అంతిమంగా ఈ ప్రభుత్వాల్ని సాగనింపాలి. చివరిగా కార్మిక వర్గం రాజ్యాధికారానికి రావాలి, మన ఎర్ర జెండా అధికారానికి రావాలి. దాని ద్వారానే కార్మికుల యొక్క, ఉద్యోగుల యొక్క, ప్రజల యొక్క హక్కులు కాపాడబడతాయి, మన జీవితాలు మెరుగుపడతాయి. ఈ విషయాలు మీరు అందరూ కూడా సవినయంగా గమనించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా లక్షలాది మంది ఈరోజు ఈ సమ్మెలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, మనకొచ్చే ప్రభుత్వాలు మన మీద చేసే ఈ వ్యతిరేక చట్టాల వల్ల మనం ఎంత నష్టపోతున్నామో మనం ఎన్నో పోరాటాల ద్వారా మనం తెలియజేస్తూనే ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో కూడా సంపద సృష్టించామని చెప్పి మాయ మాటలు చెప్పి అందరినీ మోసం చేయడం జరిగింది. ఇవాళ కరెంటు ఛార్జీలు పెంచారు, పన్నులు పెంచారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచారు. ప్రతి నిత్యం ప్రతిదీ పెరిగి మనకి అయ్యే డబ్బుల రూపంలో మనకి తల్లికి వందనం అని లేకపోతే వేరే కార్యక్రమాల ద్వారా మనకి అందజేస్తున్నారు. దయచేసి మీరు ఇవన్నీ గమనించాలి. ఈ మనం ఇచ్చే డబ్బులు మనకిస్తూ మనకేదో సేవ చేస్తున్నట్టుగా ఇవాళ ప్రభుత్వాలు చెబుతున్నాయి. ఇవాళ కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు మోసం చేశారు. అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు మనకి ఇవ్వాలి. ఇవాళ మీకు ఒక ఆటో యూనియన్ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఇవాళ ఇదివరకు గతంలో చట్టాలు చేసి మోసం చేశాయి, ఇప్పుడు పథకాల ద్వారా మోసం చేస్తున్నాయి. ఇవాళ ఉచిత బస్సు పథకం అనేది ఒక సూపర్ 6 పెట్టి ఇవాళ ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లు అందరినీ కూడా మోసం చేస్తున్నారు. ఇవాళ ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పథకాన్ని తీసుకొస్తానంటున్నారు. దీనివల్ల ఉచిత బస్సు తీసుకురావడం వల్ల రాష్ట్రంలో ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 6 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఈ వృత్తులను నమ్ముకుని బతుకుతున్నారు. ఇవాళ అదే పథకాన్ని తీసుకొస్తే ఈ 6 లక్షల మంది ఏమైపోతారు? 4 లక్షల మందిని ఉద్యోగాలు ఇస్తారని చెప్పి 6 లక్షల ఉద్యోగాలు తీసేస్తున్నారు. దయచేసి ప్రభుత్వం ఎంత మోసమైన పరిస్థితి తీసుకొస్తుందో చెప్పండి. ఇవాళ ఈ నష్టపోయే ఆటో డ్రైవర్ ఎక్కడికి వెళ్తాడు? మళ్ళీ రోడ్డు పైకి వస్తాడు. ఇటువంటి కార్యక్రమం చేసి ప్రజలు మోసం చేసి ఇవాళ చేసే పరిస్థితి ఉంది. దీని అందరినీ కూడా మేము త్వరలోనే ఈ ఉచిత బస్సుపై మేము పోరాటం చేయడానికి మేము సన్నద్ధం జరుగుతున్నాం. దీనికి మీ కార్మిక లోకం అలాగే మన సిఐటి నాయకులందరూ కూడా మాకు వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి సంపూర్ణ మద్దతు ప్రకటించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.
సత్యనారాయణ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మెడికల్ రిప్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
కార్మిక సోదరులారా, ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ కూడా medical and sales representatives union తరఫున ధన్యవాదాలు, అదేవిధంగా అభినందనలు. ఈరోజు జరుపుతున్నటువంటి దేశవ్యాప్త సమ్మెను ఈ విధంగా మనందరం కూడా విజయవంతం చేయడం అనేది మనందరికీ కూడా ఆనందకరమైన విషయం. ఇంకొక విషయం, మేము మందుల రంగంలో పనిచేసేటటువంటి కార్మికులుగా మీకు రెండు విషయాలు మీ ముందు ఉంచబోతున్నాను. మేము మందుల రంగంలో ఈ సమ్మె కారణంగా 9వ తారీఖున పెట్టుకున్నటువంటి మెయిన్ డిమాండ్ ఏంటంటే, మందుల మీద జిఎస్టీని ఎత్తివేయాలి, మందుల మీద ఉన్నటువంటి ట్యాక్సులన్నీ కూడా మొత్తం జీరో చేయాలని చెప్పి మేము డిమాండ్గా పెట్టుకోవడం అనేది జరిగింది. ఈ రోజున చూస్తూ ఉంటుంటే కేంద్ర ప్రభుత్వ విధానాలు ఎలా ఉన్నాయంటే, ఓ పక్కన ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో లాగేసుకునేటటువంటి పథకాలే మన ముందు కనపడతా ఉన్నాయి. ఈ రోజున జిఎస్టీ విధించడం అనేది అత్యవసర ప్రాణావసర మందులు ఏవైతే ఉన్నదో, ఇప్పుడు ఈ రోజు మనం ఆరోగ్యం కోసం మనం సంపాదించే సంపాదనలో 50% సగానికి పైగా ఈ రోజున మందులకి వైద్య ఖర్చులకి మనం ఖర్చు పెడతా ఉన్నాం. ఇలాగా ప్రజలు బాధపడకూడదనే మా యొక్క యూనియన్ తీసుకునేటువంటి డిమాండ్ ఏంటంటే, ముందు ఈ అత్యవసర ప్రాణావసర మందులు అలాగే వైద్య పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మొత్తం జిఎస్టీ తీసివేయాలని చెప్పి డిమాండ్గా పెట్టుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ రోజున మన ప్రభుత్వ ఆసుపత్రులకు కానీ లేదంటే ప్రభుత్వం సపోర్ట్ చేసేటటువంటి అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్తా ఉంటుంటే మనకి వైద్య సహాయం కానీ వైద్యానికి సంబంధించిన ప్రభుత్వాలు కేటాయించేటటువంటి ఈ రోజున 2% కన్నా దేశ జీడిపిలో ఆరోగ్య రంగానికి కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. ఈ 2% కన్నా తక్కువగా కేటాయిస్తే ఈ రోజున మనం మన ప్రభుత్వ ఆసుపత్రులకు కానీ, ఈఎస్ఐ ఆసుపత్రులకు కానీ, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు వైద్య సదుపాయం అందట్లేదు, మనకి మెడిసిన్స్ అందట్లేదు, మనకు కావాల్సినటువంటి టెస్టులు కూడా వాళ్ళు చేయలేనటువంటి పరిస్థితి. మేము ఏపీఎంఎస్ఆర్ ఎఫ్ఎంఆర్ఐగా పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ ఏంటంటే మీరు వైద్య రంగానికి జీడిపిలో 5% కేటాయించాలి అని ప్రధాన డిమాండ్గా మేము ఈ రోజున ఈ సమ్మెలో ప్రధాన డిమాండ్గా మేము సెంట్రల్ గవర్నమెంట్కి మేము పంపిస్తున్నాం. అదేవిధంగా ఈ ర్యాలీ అయిపోయిన వెంటనే మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఇవే డిమాండ్లతోటి మేము మెమోరాండం కూడా సబ్మిట్ చేయబోతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి డైరెక్ట్ గా చేరుతాయి. తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందించే విధానం, వాళ్ళు స్పందించే విధానాన్ని బట్టి మన ఫ్యూచర్లో మన ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం పెంచి ఇంకా ఉద్యమ స్థాయికి మనం దీన్ని పెంచి మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంతకుముందు నా ముందు ఉన్నటువంటి వక్తలు చెప్పారు, రైతులు ఏ విధంగా పోరాటం చేసి నల్ల చట్టాలని వెనక్కి తీసుకునేంత వరకు కూడా నిరంతరాయమైన పోరాటం ఎలా చేశారో, ఈ లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ లేబర్ కోడ్లు కూడా వెనక్కి తీసుకునేంత వరకు కూడా మనం విశ్రాంతి తీసుకోకుండా మనమందరం కూడా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు చివరి వక్త మన ఏఐసిటియు సిసియు టియుసిసి నాయకులు దండు శ్రీనివాసరాజు గారు మాట్లాడుతారు.
కామ్రేడ్స్, ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. మన ట్రేడ్ యూనియన్లన్నీ, ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగ సంఘాలు, బ్యాంకు ఉద్యోగ సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు ఈరోజు దేశవ్యాప్త సమ్మె చేపట్టడం జరిగింది. ఇందులో కార్మికుల యొక్క సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, అలాగే కార్మికుల యొక్క హక్కుల్ని కాపాడాలని మన ట్రేడ్ యూనియన్స్ అన్ని డిమాండ్ చేస్తున్నాయి. మరి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించిన trade union coordination centre TUCC, అప్పుడు ఆ రోజుల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. మా టీయూసీసీ ఈ సమ్మెకు పూర్తిగా మద్దతు తెలియజేస్తుంది. మా డిమాండ్స్ ఏంటంటే కార్మికులకి, మన ముఠా కార్మికులు, రవాణా కార్మికులకి సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని మేము టీయూసీసీ తరఫున ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి కార్మికుడికి కూడా కనీస టీయూసీసీ ట్రేడ్ యూనియన్.
కోఆర్డినేషన్ సెంటర్ అన్ని సంఘాలకి, అన్ని ట్రేడ్ యూనియన్లకి మా మద్దతు తెలియజేస్తున్నాం.
ఇంజేటి శ్రీనివాస్ గారు మన భీమవరం రూరల్ సెక్రటరీ వచ్చి మాట్లాడి ముగించవలసిందిగా కోరుతున్నాం. ఇంజేటి శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ బ్యానర్ ఎదురు ఉన్నారు. అన్ని సంఘాల నాయకులందరూ కూడా శ్రీనివాస్ గారు, ఇంజేటి శ్రీనివాస్ గారు రండి.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ప్రియమైన కార్మిక వర్గానికి, స్కీమ్ వర్కర్లకు అందరూ కూడా మన CITU సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా మరి సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె ప్రాధాన్యత మరి వేదిక ఉన్న
ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. మీ యొక్క మన జట్ల సభ్యులు నాయకులు రోడ్డుకి ఎలాగా మేడు ఎలాగెళ్ళాం అదే రోడ్డు.